Hi viewers, welcome to K M Cine Talks. Rajamouli Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న ssmb twenty nine అనేది చాలా భారీ చిత్రం. అయితే రాజమౌళి ఒక బాలీవుడ్ నటుడికి ఒక బిగ్గెస్ట్ భారీ ఆఫర్ ఇచ్చినా కానీ రాజమౌళి ఇచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేసిన ఆ కీలక నటుడు టాలీవుడ్ వర్గాల్లో కానీ బాలీవుడ్ వర్గాల్లో కానీ ఈ విషయం అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వీళ్ళిద్దరూ కూడా చాలా కీలకం. ఇప్పటికే కూడా రాజమౌళి తీసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీ హిట్ అనే విధంగా తారాస్థాయికి చేరుకుంది. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఇండియా లెవెల్లో ఏకంగా ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసిన ఏకైక గొప్ప డైరెక్టర్ దర్శక ధీరుడు రాజమౌళి. ఈరోజు ఇండియాలో టాప్ డైరెక్టర్స్ అని చెప్పి లిస్ట్ కొట్టినట్లయితే మొట్టమొదటి స్థానంలో ఉన్న మన తెలుగు డైరెక్టర్ రాజమౌళి. మరి రాజమౌళితో ఎవరైనా కానీ, ఒక హీరో అయినా కానీ, నటుడైనా కానీ, ఒక సింగర్ అయినా కానీ, ఎవరైనా కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రాజమౌళితో పని చేయాలని చెప్పి ఒక చిన్న కోరిక అయితే ఉంటుంది. అది పెద్ద పెద్ద హీరోలు కానించి చిన్న స్థాయి ఆర్టిస్టుల వరకు అందరికీ ఉంటుంది. కానీ బాలీవుడ్కు చెందిన ఒక ప్రముఖ నటుడు రాజమౌళి తీయబోయే ssmb twenty nine సినిమాతో అందులో ఒక కీలకమైన రోల్ కోసం ఆ నటుడిని సంప్రదించినప్పుడు ఆ బాలీవుడ్ నటుడు ఆ రోల్ నేను చేయలేనని చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే ఎవరా నటుడని చూసుకుంటే బాలీవుడ్లో ప్రముఖ నటుడైన నానా పటేకర్. ఈ నానా పటేకర్ అనే వ్యక్తి గతంలో బాలీవుడ్లో చాలా సినిమాల్లో ఒక రకంగా చెప్పాలంటే తనదైన శైలిలో ఆయన నటించి తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన వీడియోస్ అయితే సోషల్ మీడియాలో ముఖ్యంగా ఏ విధంగా వైరల్ అవుతాయని మనం చూస్తూనే ఉంటాం. చాలా బాగా నటిస్తారు, చాలా గొప్ప నటుడని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఆయనకున్న బిజీ షెడ్యూల్ కారణంగా, ఆయనకున్న కమిట్మెంట్స్ కారణంగా రాజమౌళి స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయన స్క్రిప్ట్ పేపర్ మొత్తం కూడా ఆయన సీన్స్ ఏమున్నాయని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కేవలం పదిహేను రోజులు మాకు డేట్స్ ఇవ్వండి చాలు, పదిహేను రోజులు మాకు డేట్స్ ఇచ్చి మాకు షూటింగ్ చేసినట్లయితే ఇరవై కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ ఇస్తానని చెప్పి రాజమౌళి ఆఫర్ చేయడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా బిగ్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నటుల్లో కేవలం హీరోకి తప్పితే మిగిలిన వారు ఎవరికి కూడా అంతంత రెమ్యూనరేషన్ ఇవ్వడం అనేది జరగదు. ఇస్తే ఐదు కోట్లు, మూడు కోట్లు, రెండు కోట్లు, లేకపోతే లక్షల్లో ఇస్తారు. ఈవెన్ హీరోయిన్ కూడా అంతటి రెమ్యూనరేషన్ అనేది ఇవ్వడం జరగదు. కేవలం పదిహేను రోజుల కోసం ఇరవై కోట్లు ఆఫర్ చేసిన రాజమౌళి, కానీ దాన్ని బాలీవుడ్ నటుడైన నానా పటేకర్ నేను ఆ రోల్ చేయలేను, నాకు చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, నాకు చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఆ ఆఫర్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు బాలీవుడ్లోను టాలీవుడ్లోనూ ఇదే చాలా చర్చనీయాంశంగా మారింది. ఎందుకనంటే రాజమౌళి తరపు నుంచి అసలు సినిమాలో మనకి అవకాశం దక్కుద్దా, ఆ సినిమాలో కనీసం ఒక రెండు మూడు సెకండ్లైనా మనం కనిపిస్తే చాలు అనుకునే నటీనటులు కానీ, యాక్టర్స్ కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ ప్రతి ఒక్కరూ ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఒక రకం అయితే ఇక్కడ నానా పటేకర్ అనే వ్యక్తి ఒక రకం అనే విధంగా తనకంటూ కూడా ఒక గుర్తింపు ఏదైతే ఉందో, తనకంటూ కూడా ఒక నటన శైలి ఏదైతే ఉందో దానికి మించి ఆయన ఉన్నారు అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఆయనకున్న కమిట్మెంట్ల కారణంగా, ఆయనకున్న బిజీ షెడ్యూల్ కారణంగా రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని ఆయన రిజెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ పదిహేను రోజులకి ఇరవై కోట్లు అంటే సుమారుగా ఒక రోజు షూటింగ్కి ఆయనకి దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు లక్షలకు పైగా ఆయనకి ఆఫర్ చేస్తున్నట్టు. చాలా బిగ్గెస్ట్ రెమ్యూనరేషన్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మన టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోలకి ఏ రెమ్యూనరేషన్ ఇస్తారో అంతకు మించి అని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ రాజమౌళి ఆఫర్ని రిజెక్ట్ చేశారంటే నానా పటేకర్ అనే వ్యక్తి ఏ స్థాయి యాక్టర్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఇదొక ఫ్లాష్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ పాత్రలో రాజమౌళి ఇంకొకరిని ఎవరిని తీసుకుంటారు అనేది మనం అయితే చూడాలి. మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని వచ్చే ఏడాది మార్చి లోపు ఖచ్చితంగా రిలీజ్ చేయాలని చెప్పి రాజమౌళి చాలా పగడ్బందీగా ప్లాన్ చేస్తూ షూటింగ్ని చాలా శరవేగంగా ఒడిశా ప్రాంతంలో, ముఖ్యంగా అటవీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఫారెస్ట్ ఏరియాలో ఇప్పటికే కూడా చాలా వరకు కూడా షూటింగ్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మహేష్ బాబులో ఒక కొత్త లుక్ అనేది, ముఖ్యంగా షర్ట్లెస్ అవుట్ఫిట్ అనేది, ముఖ్యంగా బాడీ స్ట్రక్చర్ అనేది ఫిట్నెస్ పరంగా చూపించుకుంటే సిక్స్ ప్యాక్ బాడీ అనేది చూపించడం జరుగుతుంది. ఒక రకంగా మాస్ యాక్షన్ ఫిల్మ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు కూడా మహేష్ బాబుకి ఇది తన కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ ఫిల్మ్ అవుద్ది. మరి ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఇది పాన్ వరల్డ్ సినిమా అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు రాజమౌళి తీసిన ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా సినిమాలు, అంటే త్రిబుల్ ఆర్ కానీ, బాహుబలి కానీ, బాహుబలి టూ కానీ, అంతకుముందు వచ్చిన సినిమాలన్నీ కూడా ముఖ్యంగా ఇండియా వైజ్గా కొన్ని లాంగ్వేజ్ల్లో మాత్రమే రిలీజ్ చేయడం జరిగేది. ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఏకంగా దగ్గర దగ్గర ఇరవై లాంగ్వేజ్ల వరకు కూడా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నట్టు ఒక సమాచారం కూడా వినబడుతుంది. మరి ఏం జరుగుద్ది, మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాని థియేటర్లో ఏ విధంగా తగలబెడతాయనేది మనం అయితే ఎదురు చూడాలి. మరి ఈ సినిమా కోసం మీ అభిప్రాయం ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది, ఎదురు చూస్తున్నారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.